Hello guys, welcome to P G Kannaya YouTube channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చి మీకు బెంగళూరుని అయితే చూపించబోతున్నాను. ముందుగా చూసుకున్నట్లయితే మనం ఇక్కడ మన కేఎస్ఆర్లో అనేది ఉన్నామండి. దీన్ని మెయిన్ సెంటర్ అన్నమాట ఇది. ఇది పెద్ద బస్ స్టాండ్. బస్ స్టాండ్ పక్కనే పార్కింగ్ ప్లేస్ చూడండి. బైక్లు అనేది ఎన్న ఎన్ని పెట్టినారు ఇక్కడైతే, చాలా బైక్లు అనేవి ఉన్నాయి ఇక్కడైతే చూడండి. మనకి ఇది బెంగళూరులోనే అతి పెద్ద బస్ స్టాప్ అన్నమాట ఇది. ఇక్కడ నుండి బస్సులు అయితే చాలా ప్రాంతాలకు అయితే వెళ్తూ ఉంటాయి ఇక్కడ నుండి అయితే. ఈ కేఎస్ఆర్ బస్ స్టాండ్ నుండి అయితే మనము సండే బజార్కి అనేది వెళ్దాము. ఇక్కడ నుండి ఒక కిలోమీటర్ వస్తుందండి, ఒకటి ఒకటిన్నర కిలోమీటర్ వస్తుంది. అక్కడ మీకు పెద్ద మార్కెట్ ఉందన్నమాట. చూడండి, ఇది సండే మార్కెట్ అన్నమాట. ఇక్కడ చాలా వస్తువులు అనేవి దొరుకుతూ ఉంటాయి. మనకి ఎక్కువ రద్దీ కూడా ఉంటుంది ఇక్కడ చూసుకుంటే. ఇక్కడ చూడండి, సైకిళ్ళు అన్ని అమ్మేస్తున్నారు. చిన్నపిల్లలకు కావాల్సిన చిన్న చిన్న బొమ్మలు కూడా ఉన్నాయి. ఇక్కడ బ్యాగులు చూడండి, బ్యాగులు కూడా ఉన్నాయి. మామూలుగా అంగడిలో తీసుకుంటే అవి ఎక్కువ పడుతుంది, ఇక్కడ తక్కువ ఉంటాయి. ఒక్కొక్కసారి అంగడి రేట్లు కూడా అమ్మేస్తారు ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి పొడుగుకుంది. ఇది చాలా పెద్ద బజార్ అన్నమాట ఈ సండే బజార్ అనేది. ఈ పొడుగుకునే కాదు, ఇంకా అవతల సైడ్ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా అనేది ఉండాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ దొంగతనాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అందుకే మనం చాలా జాగ్రత్తగా తిరగాలన్నమాట. ఒకడొకడు వచ్చినప్పుడు ఈ మార్కెట్కి అనేది చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. చూడండి, ఇక్కడైతే బట్టలు అన్నమాట. బట్టలు అమ్మేస్తున్నారు. అంటే కుప్పలు కుప్పలుగా పోసేస్తారు. ఏ ఏ షర్ట్ అయినా ఎత్తుకోవచ్చు, మనకి తగ్గ అంటే నూరు రూపాయలు ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ ఉంటుంది. ఏ షర్ట్ అయినా ఎత్తుకుని నువ్వు ఎన్ని షర్ట్లైనా ఎత్తుకోవచ్చు. సాయంత్రం టైంలో అయినా వస్తే ఇంకా తగ్గిపోతుంది అనమాట. ఎందుకంటే జనాభా తగ్గుతారు, ఇంకా సాయంకాలం అయిపోయింది కాబట్టి ఇంకా తగ్గించేస్తారు అనమాట. చూడండి, పక్కనే ఫ్రూట్స్ మార్కెట్ అన్నాను కదా, పండ్ల మార్కెట్. ఇక్కడ చూడండి పక్కనే అనమాట. చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే. ఇక్కడ జామకాయలు చూడండి. ఇక్కడ మనకి వర్షం పడితే చాలా గలీజ్గా ఉండనమాట. ఇప్పుడైతే నేను వర్షం లేదు కాబట్టి చాలా బాగుంది చూడడానికి కూడా. కొంచెం అంటే అప్పుడు అక్కడక్కడ కొంచెం గలీజ్ గలీజ్గా ఉంది. ఇక్కడ చూడండి, నిమ్మకాయలు అమ్మేస్తున్నారు బుట్టల్లో. ఒక బుట్టి ఇంత ఉంటుందన్నమాట. ఇక్కడ పండ్లే కాదు, మనకి తినే పదార్థాలు కూడా దొరుకుతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ చాలా పార్కింగ్ కూడా ఎక్కువ ఉంది, అంటే రద్దీ కూడా ఎక్కువ ఉంది. బైకులు అనేది వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి రోడ్లు అనేది కాబట్టి ఉండేది మార్కెట్. ఇక్కడ చూడండి, మనకి కొత్తిమీర గిన కూర కట్టలు గిన అమ్మేస్తున్నారు. ఈ సైడ్ జామకాయలు ఉన్నాయి, సపోటా పండ్లు ఉన్నాయి. మామూలుగా మనకి బయట తీసుకుంటే ఎక్కువ పడతాయి ఫ్రూట్స్ అనేవి, ఇక్కడ కొంచెం తగ్గుతాయి అన్నమాట. అంటే తిరగాల, ఒకే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేటు ఉంటారనమాట. ఒక దగ్గర హండ్రెడ్ నూరు రూపాయలు ఉండొచ్చు, ఇంకొక దగ్గర వచ్చి వంద రూపాయలు ఉండొచ్చు, వంద రూపాయలు కాదు రెండు వందలు ఉండొచ్చు. అలా అమ్ముతారనమాట. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఒకలాగా అమ్ముతారు. ఇక్కడ చూడండి, మార్కెట్ నుండి చాలామంది పండ్లు గిన తీసుకు వెళ్తూ ఉన్నారనమాట. ఇక్కడ మామూలుగా అంతా కన్నడ మాట్లాడతారు మనం, ఎందుకంటే ఇది కర్ణాటక కాబట్టి ఇక్కడ కన్నడ మాట్లాడతారనమాట. చూడండి, నేను రద్దీ అని చెప్పినా కదా, ఎక్కువ ఆటోలు గిన ఉన్నాయి అయితే చూసుకున్నట్లయితే. పక్కనే మార్కెట్ అంటే సండే బజారు, దాని పక్కనే కూరగాయల మార్కెట్, పండ్ల మార్కెట్ రెండు ఒకే దగ్గర ఉంటాయి. కూరగాయల మార్కెట్, పండ్ల మార్కెట్ రెండు ఒకే దగ్గర ఉంటాయి. ఇక్కడ చూడండి, బత్తాయి పండ్లు అమ్ముతున్నారు.
ఇంకా లోపలికి వెళ్దాము. అరటి పండ్లు అయితే అమ్మేస్తున్నారు. ఇక్కడ చూడండి మామూలుగా మండీలు ఉన్నాయి. అంటే ఇక్కడ మనకి ఈ సపోటా పండ్లు గిన పెట్టుకోవడానికి అయితే మండీలు ఉంటాయి వాళ్ళకి. అందుకే మండి పక్కనే ఉంది కాబట్టి తక్కువకు అమ్ముతూ ఉంటారు. చూడండి ఇక్కడైతే సపోటా పండ్లు కేజీ ముప్పై రూపాయలు అని అమ్ముతూ ఉన్నారు. చూడండి పక్కనైతే జామకాయలు చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా వెళ్తూ ఉంటే మామిడికాయలు కూడా ఉన్నాయి. ఇది స్టార్ ఫ్రూట్స్ చూడండి, ఇవి అంటే నక్షత్రాలు లాగా ఉన్నాయి ఫ్రూట్స్ అయితే. ఇక్కడ సపోటా పండ్లు. ఇంకా ముందరికి వెళ్దాము, మనకి ఇంకా ఏమేమి రకాల పండ్లు ఉన్నాయో అయితే చూపించబోతున్నాను. చూడండి ఇక్కడ చెరకు రసం గిన అమ్ముతున్నారు. గ్లాస్ పది రూపాయలు అనమాట. ఇక్కడ ఇక్కడ అంటి పండ్లు అమ్మేస్తున్నారు. ఇక్కడ ఆపిల్ కాయలు గిన అమ్మేస్తున్నారు, ఆపిల్ కాయలు ఆరెంజ్ కాయలు గిన. చూడండి ఇక్కడ మనకి హైవే పక్కనే ఉంటుంది అనమాట ఈ మార్కెట్ అనేది. చాలా రద్దీగా ఉంది చూడండి. నేను చెప్పాను కదా రద్దీ ఎక్కువ ఉంటుందని. ఇంత రద్దీలో పోవాలన్నమాట మనకి. ఇక్కడ వచ్చి మామూలుగా ఒక పైనాపిల్ వచ్చి పది రూపాయలు అంట. మనం ఎన్నైనా ఎత్తుకోవచ్చు. అంటే పది రూపాయలు ఒక్కొక్క దీనికి ఒక పది పది రూపాయలు పడుతుంది అనమాట. ఇక్కడ చూడండి ఇంకా పైనాపిల్. ఇది మామూలుగా బ్రిడ్జి కింద లోపల వెళ్ళేది అనమాట ఇది. అంటే లోపల అంటే దీనికి ఒకేసారి రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్ అని అనమాట. దాని లోపల వెళ్తే అంటే పైన ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదా, మనం నడిచి వెళ్ళాలంటే ఈ బ్రిడ్జి కింద వెళ్తే త్వరగా వెళ్ళిపోవచ్చు అనమాట. ట్రాఫిక్ అనేది ఉండదు లోపల అనేది, అంత రష్ కూడా ఉండదు లోపల అనేది. అందుకే అన్నమాట బ్రిడ్జి పెట్టినారు. ఇక్కడ చూడండి గనుసుగడ్డలు గిన అమ్మేస్తున్నారు, టమాటాలు, సొరకాయలు, ఇక్కడ కొత్తిమీర గిన్నె అన్నీ బాగుంటాయి. పెద్ద మార్కెట్ ఇది కూడా, మామూలుగా కూరగాయల మార్కెట్ కూడా. ఇది నాకు తెలిసి డైలీ ఉంటుందని అనుకుంటాను. ఇక్కడ వంకాయలు చూసుకుంటే చాలా పెద్దగా ఉన్నాయి. చూడండి కొత్తిమీర, సొరకాయలు, కాకరకాయలు ఇది యాభై అంట. అది బుట్టల్లో పెట్టి అమ్మేస్తున్నారు, బుట్టి యాభై అనమాట. వంకాయలు చూడండి అవి అరవై రూపాయలు అంట బుట్ట వచ్చి. ఈ సైడ్ చూడండి ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడైతే. చాలా పెద్ద మార్కెట్. అవతల సైడ్ కూడా ఉంది, వాళ్ళ వెనకాల సైడ్ అయితే ఆ ఒక లోపలికైతే ఉంది. నేనైతే ఇక్కడ చిన్న సందులో వచ్చాను అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో మార్కెట్ అనేది. నేను చెప్పా కదా అవతల సైడ్ ఉన్న నుంచి. చూడండి ఇక్కడ మామూలుగా సండే బజార్కి వచ్చేసాను. పక్కలో ఉండే బజార్కి అయితే మామూలుగా ఈ వస్తువులు అమ్మే దగ్గరికి అయితే ఇక్కడ పాత పాత మొబైల్ కూడా అమ్మేస్తూ ఉంటారు చాలా తక్కువకి. మనము చాలా చూసి తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి డ్రమ్ములు వచ్చి మూడు వందలు నాలుగు వందలు అంటే చిన్నవి అయితే, పెద్దవి ఎక్కువ అమ్ముతున్నారు. ఇక్కడైతే నలభై తొమ్మిది రూపాయల బెల్ట్లో. మనకి ఇక్కడ చూడడానికి వ్యూ అనేది ఇలా ఉంటుంది. బస్ స్టాండ్ అయితే కేఎస్ఆర్ బస్ స్టాండ్ అయితే చూడండి ఎంత పెద్ద బస్ స్టాండ్ అయితే. మీకు అప్పుడైతే సరిగా చూపించలేదు, ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత పెద్దగా ఉందో బస్ స్టాండ్ అనేది. ఇక్కడ నుండి అయితే చాలా పెద్దది.
చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ సైడ్ అనేది. ఇక్కడ దీన్ని మామూలుగా చాలా జాగ్రత్తగా ఉండాలి బస్ స్టాండ్లో కూడా మనకైతే. ఈ బ్రిడ్జ్ పైన అనేది చాలా మొబైల్ లాక్కొని వస్తూ ఉంటారు మొబైల్లో వీడియోలు తీస్తూ ఉంటే. నేనైతే ఎవరు లేరు కాబట్టి జాగ్రత్తగా తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ మొబైల్ లాక్కునేస్తారు ఒంటరిగా దొరికామంటే. నేను చాలా జాగ్రత్తగా తీసుకున్నాను, సెల్ఫీ తీసుకున్నట్లే తీసుకున్నా వీడియో అయితే. ఇక్కడైతే ముందు ఒకసారి నేను ఇక్కడే వీడియో తీసుకుంటే నా మొబైల్ లాక్కునేసినారు. ఇక్కడైతే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అంటే ఇది హైవే బ్రిడ్జ్ అనమాట. ఇది పైన పోయే బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్తో పోయేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మొబైల్ లాక్కునేస్తారు వీడియోలు గిన్నె తీస్తూ ఉంటే. అంటే ఫోటోలు తీసుకోవచ్చు, ఆ ఒక లోపల సైడ్ అయితే వీడియోలు తీయకూడదు అనమాట. చూడండి ఎంత బాగుంది బస్ స్టాండ్ అనేది, చాలా పెద్దగా ఉంది కదా అని చెప్పాను కదా, చాలా పెద్ద బస్ స్టాండ్ అని. బస్సులు చూసుకుంటే చా అన్ని చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ బస్సులు అయితే చూడండి. దాదాపుగా వెయ్యికి పైనే ఉంటాయి బస్సులు అన్నమాట. వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. బస్సులు కూడా ఎక్కువసేపు ఉండవు, చాలా ప్రాంతాలకు అనేది వెళ్తూ ఉంటాయి కాబట్టి. చూడండి ఎంత బాగుందో బస్ స్టాండ్కి వచ్చి చూడడానికైతే. మనం ఇప్పుడు ఇక్కడ చూడండి బట్టలు అనేది తీస్తూ ఉన్నారు, తీసుకుంటున్నారు ఇక్కడైతే చూసుకున్నట్లయితే. ఇంకా లోపలికి వెళ్దాము. మనకి వెళ్ళంగా వెళ్ళంగా ఇంకా రద్దీ కూడా ఎక్కువ అవుతూ ఉంది. చెప్పాను కదా నేను రద్దీ ఎక్కువ అవుతుందని. నేను బస్ స్టాండ్కి వెళ్ళేసి వచ్చాను అనమాట మళ్ళీ అనేది. ఇక్కడ చూడండి ప్యాంట్లు అనేది అమ్మేస్తున్నారు. అది వచ్చి నూరు రూపాయలు అంట ఒక ప్యాంట్ వచ్చి మామూలుగా అయితే ఏ ప్యాంట్ అయినా ఎత్తుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే లేడీస్ సంబంధించిన వాళ్ళకి డ్రెస్సులు గిన్నె ఉన్నాయి చూడండి. చాలా మంది ఉన్నారు లేడీస్ కూడా ఇక్కడైతే మామూలుగా తీసుకునే వాళ్ళు. అంటే చాలా తక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ డ్రెస్సులు. చూడండి ఇప్పుడు ఎలా ఎలా ఉన్న రద్దీ కూడా ఎక్కువ ఉంది. అప్పుడే కన్నా ఇంకా కొంచెం ఎక్కువ పెరిగిందనమాట చూడండి. ఇక్కడ అయితే మామూలుగా బ్లూటూత్ వైర్లు మళ్ళీ ఛార్జింగ్ పిన్లు అన్నీ అమ్మేస్తున్నారు. ఈ పవర్ బ్యాంక్లో తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే అది అక్కడ పనిచేస్తుంది, మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినప్పుడు పని చేయదన్నమాట. అందుకే ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి మామూలుగా సోడా అమ్మేస్తున్నారు. సోడా పది రూపాయలు అంటే గ్లాసు. ఇక్కడ మామూలుగా స్వెటర్స్ అనేవి ఉన్నాయి చూడండి, స్వెటర్స్ గిన. ఇక్కడ కూడా రద్దీ ఎక్కువ ఉంది, మనం వెళ్ళడానికి కూడా లేకుండా ఉంది ప్లేస్ అనేది, చాలా ఆక్రమించేయండి చూడండి. ఇంకా మనం అవతల సైడ్ వెళ్దాము, అవతల సైడ్ వెళ్ళి చూపిస్తాం మీకు. ఇది మెయిన్ సిటీలోనే ఉంటుంది అన్నమాట ఈ సండే బజార్ అనేది చూడండి. ఇక్కడ మామూలుగా ఇది నూరు రూపాయలు యాభై నూరు రూపాయలు అంట అది ఒక్కొక్కటి చూడండి పక్కన అనేది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి షర్ట్లు గిన్నె అమ్ముతున్నారు. షర్ట్లు ఒకసారి చూపిస్తాను. ఇది మామూలుగా అంగడి రేటే అమ్మేస్తున్నారండి ఇక్కడైతే. ఈ నూట యాభై రూపాయలు అంట షర్టు. మామూలుగా అంగడిలో ఎంత పడుతుందో అంతే పడుతుంది ఇక్కడ అయితే.
చూశాను, మామూలుగా బాగుంది. ఒక్కొక్క డ్యామేజ్ వస్తాయి షర్ట్లు అనేది, చూసి తీసుకోవాలన్నమాట. నేను చూసేసి వచ్చేసాను, ఎందుకంటే అంగడి రేట్లు ఉన్నాయి కాబట్టి తగ్గింటే తీసుకోను. బట్ ఎక్కువగా అంగడి రేట్లే ఉన్నాయి కాబట్టి నేను తీసుకోలేదు. మామూలుగా సహజంగా అంగడిలో కూడా నూట యాభై రూపాయలు పడతాయి కదా, రెండు వందల యాభై రూపాయలే పడుతుంది. ఇంకా మనం లోపలికి వెళ్దాము. ఇంకా పెద్ద మార్కెట్ కదా, ఇంకా చూపిస్తాను మీకు తిరిగి అనేది అన్ని సైడ్లు అనేది. ఇక్కడ బుక్స్ గిన అమ్ముతున్నారు చూడండి, పార్ట్స్కి సంబంధించిన గిన. ఇంకా ఇక్కడ ఏమున్నాయి ఇక్కడ చూసుకున్నట్లే టీ షర్ట్లు గిన ఉన్నాయి చూడండి. ఇక్కడైతే టీ షర్ట్స్ లేడీస్ సంబంధించిన అన్నీ ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా అవతలకి వెళ్ళి చూద్దాము ఏమేమి ఉన్నాయి అయితే. ఇక్కడ చూడండి మామూలుగా ఛార్జింగ్ పిన్లు మళ్ళీ అమ్మేస్తున్నారు. ఇక్కడ ప్యాంట్లు వచ్చి మామూలుగా రెండు వందల యాభై అమ్ముతున్నారు ఒక్కొక్క ప్యాంట్ అనేది. మామూలుగా షర్ట్లు రేటే అమ్ముతున్నారండి ప్యాంట్లు కూడా. ఇంకా లోపలికి వెళ్దాం అయితే. ఇక్కడ చూడండి షూలు గిన అమ్ముతున్నారు. ఇక్కడ వచ్చి షూ ఏదైనా ఎత్తుకొని నాలుగు వందలు అన్నారు. ఇక్కడ ఇంటికి అంటే మామూలుగా రిపేర్కి కావాల్సిన సామాన్లు అనేవి ఉన్నాయి చూడండి. ఇక్కడ షూలు బాగున్నాయి చూడడానికి అయితే. ఇక్కడ స్టవ్లు గిన్నె ఉన్నాయి. ఇక్కడ షూలు మళ్ళీ. ఇంకా ఇక్కడ వెళ్తే ఇంకా ఆ సైడ్ వెళ్ళి చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది మీకు మొత్తం చూపిస్తాను చూడండి. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ చూడండి షర్ట్స్ గిన్నె అమ్మేస్తున్నారు. ఇక్కడ షర్ట్లు వచ్చి మామూలుగా మూడు వందలు పడుతుంది అనమాట. ఇక్కడ లేడీస్ సంబంధించింది. ఇంకా అవతల సైడ్ వెళ్దాము. ఇక్కడ చూడండి మామూలుగా ఫేస్ వాష్ సంబంధించింది అమ్మేస్తున్నారు అక్కడైతే. టీవీలు గిన్నె ఎత్తుకోపోతున్నారు చూడండి. ఇవంతా తక్కువ పడి ఉంటాయి అన్నమాట నాకు తెలిసి ఇక్కడ. ఈ టీవీలు కూడా దొరుకుతాయి చాలా తక్కువగా, మామూలుగా చాలా చూసి తీసుకోవాలి. ప్యాంట్ వచ్చి ఐదు వందలు అండి ఇది. ఏ ప్యాంట్ అయినా ఎత్తుకొని ఐదు వందలే అనమాట. చూడండి మార్కెట్లో అనేది ఎలా ఉంది ప్లేస్ అనేది చూడండి. ఇక్కడ కూడా మనం వీడియో తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. కొందరు తిట్టేస్తారనమాట ఇక్కడ వీడియో తీసుకుంటే అనమాట. ఎందుకంటే మొబైల్లో గిన అమ్ముతూ ఉంటారు కదా పాత మొబైల్ అనేది, దానికి వాళ్ళు మొబైల్ లాక్కొనేస్తారనమాట. చాలా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఇలా ఉంది రష్ అనేది. వెళ్ళే కొద్దీ మనకి ఎక్కువ బట్టలే వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ చూసుకుంటే వాచ్లో గిన అమ్మేస్తున్నారు చూడండి. పక్కనే తాళం చైన్ గిన. పాతకాలం రేడియో కూడా అమ్ముతున్నారు చూడండి. రేడియో అనేది దూరంగా ఉంది, ఎంత దూరంగా ఉంది రేడియో అనేది. ఇంకా వెళ్దాం ఆ సైడ్ అనేది, ఇంకా ఏమేమి ఉన్నాయో చూపిస్తాను వీడియో అనేది చివరి వరకు చూడండి. ఇంకా వెళ్దాం ముందరికి అనేది. ఇక్కడ ప్యాంట్లు అన్నమాట బాయ్కి సంబంధించింది. ఇది ఎంత పడుతుందో ప్యాంట్ పైన చూద్దాం ఒకసారి. ప్యాంట్లు బాగున్నాయి చూడండి చూడడానికి అయితే. మామూలుగా ఇది వచ్చి ఇది ఐదు వందలు అనమాట. ఐదు వందలు అంట ఇది కూడా. చూడండి ఎలా ఉంది ప్యాంట్లు కూడా.
ఇక్కడ ప్యాంట్లు ఇవి తక్కువ ఉంటాయి ఈ సైడ్. ఇవి కుప్పలు కుప్పలుగా పోయినవి తక్కువ ఉంటాయి, అలా పేరుగా పెట్టినవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇవి నైట్ ప్యాంట్లు అన్నమాట. ఒక్కటొచ్చి రెండు వందలు అంట ఒక్కొక్క ప్యాంట్ వచ్చి. ఇంకా లోపలికి వెళ్దాం, ఇంకా ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇక్కడ బాత్రూమ్ కావాల్సిన సామాన్లు దొరుకుతాయి. ఇప్పుడే వచ్చినారు అనమాట. ఇక్కడ ఇంకొక అంగడి పెడుతున్నారు కొత్తగా చూడండి, అది కూడా బట్టల అంగడి అనుకుంటా. బట్టల అంగడి అది కూడా పెడుతూ ఉన్నారు. ఇది ఏ షర్ట్ అని ఎత్తుకొని రెండు వందలు అంట. ఏ షర్ట్ అని ఎత్తుకొని రెండు వందలు అంటున్నారు. ఈ ప్యాంట్ వచ్చి మూడు వందలు అంట. ఏ ప్యాంట్ అని ఎత్తుకోపోని. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చి అంగడి రేటే ఉంది. ఇక్కడైతే నాలుగు వందలు చెప్తున్నారు ఒక్క షర్ట్ వచ్చి. ఇక్కడ చూడండి, ఇక్కడ షర్ట్లు ఉన్నాయి. ఇంకా ముందరికి వెళ్దాం, ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది. మనకి ఇక్కడ మామూలుగా సోనార్లు ఇవి అవి దొరుకుతాయి కదా, అవి తీసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటాయి అన్నమాట, యూజ్ ఉంటాయి అన్నమాట. ఈ బట్టలు అనేది మనకి ఒక్కొక్కసారి కలర్ షేడ్ అయ్యేది ఉంటాయి. అదే కాకుండా ఇంక మొబైల్ ఇవి అవి తీసుకున్నామంటే ఏదైనా రిపేర్ వస్తే మళ్ళీ అది షెడ్కి వేయాలన్నమాట. ఇదే రోడ్డు, మెయిన్ రోడ్డు అనమాట. ఇక్కడైతే మామూలుగా చూసుకుంటే బండ్లు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, మామూలుగా ఎక్కువ వైర్లు అమ్మేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఎవరో అడ్డం ఉన్నారు, మామూలుగా లోపల ప్లేస్ లేదు నాకు అనమాట. మొబైల్ ఏదో మొబైల్ ఉన్నాయి, ఇంకా ఇదేమో తెలియదు, అర్థం కాలేదు ఇదేమో ఉన్నాయి. ఇక్కడ చూడండి బ్యాగులు అనమాట. ఇది ఏ బ్యాగ్ అన్నా ఎత్తుకొని రెండు వందలే అనమాట ఆ బ్యాగ్ అనేది. అది ల్యాప్టాప్ బ్యాగ్లో నల్ల కలర్ది అయితే. ఇంకా ముందరికి వెళ్దాం అయితే. ఇక్కడ చూడండి, షర్ట్లు కుప్పలు కుప్పలుగా అమ్మేస్తున్నారు. మనకి ఎక్కడ చూసినా బట్టలే ఎక్కువ ఉంటాయండి. చూడండి, మనకి ఎక్కువ బట్టలే ఉంటాయి అన్నమాట. ఈ చిన్న చిన్న మంచాల మీద వేసేసి అమ్మే వ్యాపారం చేస్తూ ఉంటారు అనమాట ఇక్కడైతే. ఇక్కడ కూడా మామూలుగా చాలా పెద్ద వ్యాపారాలు అనేవి లక్షల్లో జరుగుతుంది అనమాట ఇక్కడ వ్యాపారాలు కూడా. నేను చూసుకున్నట్లయితే అంటే ఒక్కొక్కరికి లక్ష అని కాదు, మార్కెట్ మొత్తానికి కలిపి ఎన్నో లక్షల్లో జరుగుతుంది అన్నమాట ఇక్కడైతే వ్యాపారం అనేది. ఇక్కడ చూడండి, మామూలుగా ఇంటికి కావాల్సిన సోనార్లు మామూలుగా సుత్తులు అమ్మే అమ్మేస్తున్నారు. ఇక్కడ బ్యాగులు అనేది చూసుకున్నట్లయితే ఒకటి వచ్చి నాలుగు వందలు అనమాట. ఈ బ్యాగ్ అనేది ఎత్తుకుని నాలుగు వందలు అంట. ఆ ఒకటి వచ్చి రెండు వందలు అంట అది. ఇంకా ముందరికి వెళ్దాం, మనకి ఇంకా ఎలా ఎలా ఉందో అనేది చూసుకున్నట్లయితే. ఇక్కడ బిడ్డికలు అమ్మేస్తున్నారు. ఈ సైడ్ చూసుకుంటే షర్ట్లు అనమాట. మళ్ళీ ఇది ఒకటి వచ్చి రెండు వందలు అంట. ఈ షర్ట్ అని ఎత్తుకుని రెండు వందలు అంట షర్ట్ అయితే. ఇది మామూలుగా పూల బ్యాగులు అయితే అమ్మేస్తున్నారు చూడండి. ఇలా అయితే ఇంకా ఇక్కడ తినే సమయం ఇవి ఉన్నాయి, బఠానీలు కానీ అమ్ముతున్నారు. ఇంకా అవతల సైడ్ వెళ్దాం, ఏముందో చూద్దాము.
ఇక్కడ చాలా అర్థంగా ఉన్నారు చాలా మంది, అర్థం వస్తున్నారు మనకి వీడియో తీసుకున్నాను కూడా అంత అందుబాటులో ఉన్నారు అనమాట. ఇక్కడ చూడండి మామూలుగా ఇక్కడ అమ్ముతున్నారు చూడండి వైర్లు, ఛార్జింగ్ పిన్లు, జిరాక్స్ మిషన్ చూడండి, జిరాక్స్ మిషన్ అనమాట అది. మళ్ళీ చిన్నపిల్లల్ని చూసుకోబోయే బండి గిన ఉంది. ఇంకా ఇక్కడ చూడండి ఎలా ఉందో ఇక్కడైతే. మళ్ళీ కీబోర్డ్ కూడా అమ్మేస్తున్నారు. మళ్ళీ పక్కనే బట్టలు, మళ్ళీ డివిడి ప్లేయరు, డెక్లు అన్నీ అమ్మేస్తారు. అంటే ఇవి ఆల్రెడీ యూస్ చేసినట్లున్నాయి ఇవి చూస్తుంటే అయితే. ఇక్కడ చూడండి సైడ్ కూడా అవే అన్నమాట. ఏ పైపులు గీపులు అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ బట్టలు. ఇంకా ముందరకు వెళ్దాము. ఇక్కడ బట్టలు అనేది చూడండి ఎంతమంది తీస్తున్నారు. ఒక్కొక్క ప్యాంట్ వచ్చి నాలుగు వందల యాభై అంట అక్కడ. ఇక్కడ చూడండి మీ మిక్సీ గిన్నెలు గిన్నె అమ్మేస్తున్నారు. మామూలుగా అది యూజ్ చేసినట్లుంది, అది కూడా కొత్తదనం కాదనమాట. అది చూడండి బ్యాగులు వచ్చి నూరు రూపాయలు అంట. అవి మామూలుగా వాళ్ళు అమ్ముతూ ఉన్నారు చూడండి ధరలో, అది నూరు రూపాయలు అంట. అది అది నాలుగు బ్యాగులు ఐదు బ్యాగులు ఉన్నాయి దాంట్లో కూడా. నాలుగు బ్యాగులు ఏమో అనుకో, మూడు బ్యాగులు ఏమో అనుకుంటా, నూరు రూపాయలు ఉంటుంది. ఇక్కడ చూడండి ఇక్కడ బ్యాగులు అనమాట. ఇది వచ్చి మామూలుగా అంగడి రేటే అమ్ముతున్నారు ఇక్కడ ఐదు వందలు అనేసి. ఇదైతే చూసుకుంటే ఇక్కడ ఇది వచ్చి ఎక్కువ పడతాయండి ఈ బ్యాగ్. ఈ పక్కన ఉండే పెద్ద బ్యాగులు అనేది, ఈ లాక్కో వెళ్ళే బ్యాగులు అనేది చక్రాలు అనేది అది మామూలుగా వెయ్యి రూపాయలు వెయ్యి ఐనూరు అట్లా పడుతుంది అనమాట. ఇంకా ముందరికి వెళ్దాం మనమైతే. ఇక్కడ ఏదో తినే వస్తువులు తినే ఇవి అమ్ముతున్నారు. ఇక్కడ బ్రష్లు గిన్నె అమ్ముతున్నారు. ఈ బ్రష్లు అయితే బాగున్నాయి చూడండి పక్కనైతే. ఇవి షర్ట్లు అనేమాట. ఇక్కడైతే ఈ షర్ట్లు బాగున్నాయి చూడండి. ఇక్కడ కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఇక్కడ చేపలు అమ్ముతున్నారు చూడండి ఎంత బాగున్నాయి చేపలు అనేది. ఒక్కొక్కటి వచ్చి రెండు వందలు అని చెప్తారు అది పెద్ద గ్లాస్ అనేది. ఇది వాటర్ బులుగు రావడానికి అనేది, బురుగులు రావడానికి అనేది ఇస్తారు అది కింద ఉండేది. అది కూడా తీసుకోవాలన్నమాట మనం డబ్బులు ఇచ్చి. అంటే ఆ పైన ఉండేది కొంటే ఇవ్వరు ఫ్రీగా అనేది. ఇక్కడ చూసుకుంటే మనకి మామూలుగా స్పీకర్లో గిన్నె ఉన్నాయి చూడండి. స్పీకర్లో మళ్ళీ మైక్, ఇక్కడ షూలు, మళ్ళీ షూలు స్టార్ట్ అయిపోయినాయి. ఈ సైడ్ వెళ్తాము. ఈ సైడ్ ఏమున్నాయి, షూలు ఉన్నాయి ఇక్కడ చిన్న పిల్లలది. ఇంకా అమ్ముతూ ఉన్నారు ఇక్కడ చెప్పులు చూడండి. చెప్పులు కూడా చాలా తక్కువ అన్నమాట. ఇది రకానికి ఒకటి ఉన్నాయి, ఎదికి ఎదికి ఎత్తియాలన్నమాట. ఒకటి దొరికితే ఒకటి దొరకదన్నమాట. చూడండి వెతికి వెతికి ఎత్తియాలన్నమాట. దీంట్లో అయితే చూసుకున్నట్లయితే రకానికి ఒకటి ఉంటాయి. ఎదకాల ఎదికి ఎదికి చూస్తే వాళ్ళు ఇస్తే నాకు అమౌంట్ అనేది చాలా తక్కువ అండి. ఇది నూట యాభై రూపాయలు అంట. ఏ జతన ఎత్తుకొని నూట యాభై అంటున్నారు. ఇంకా ముందుకు వెళ్దాము. ఇక్కడ బట్టలు, ఇంకా అవతల సైడ్ ఏమిటి, ఇక్కడ మళ్ళీ వాచ్లు అమ్మేస్తున్నారు. వాచ్లు గిన.
మళ్ళీ ఇక్కడ షూలు, మళ్ళీ షూలు, చెప్పులు షూలు రెండు మిక్స్. ఇవి కొంచెం ఎక్కువ ఉంటుంది. ఒకే దగ్గర వీడియో తీసుకునక లేదండి, ఎందుకంటే వాళ్ళు వ్యాపారం చేసే దగ్గర తిడతారు ఎక్కువసేపు వీడియో తీసుకుంటే అనేది. అందుకే త్వర త్వరగా అనేది నేను చూపిస్తున్నాను వీడియో అనేది. మామూలుగా వీడియో అనేది నేను వీడియో కాల్ మాట్లాడినా గట్లా అనేది చేసుకుంటూ వెళ్తున్నాను. ఈ బ్యాగులు కూడా చాలా తక్కువ. ఇక్కడ ఒక్కొక్క బెల్ట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అంటున్నారు, అంటే వంద రూపాయలు అంట ఒక్కొక్కటి అయితే. ఇక్కడ మళ్ళీ బట్టలు అనేవి బట్టలు స్టార్ట్ అయిపోయినాయి. పక్కనే వచ్చి చూడండి, ఇక్కడ సోనార్లు గిన చాలా ఇవి ఉన్నాయి. సోనార్లు గిన బ్యాగులు, మళ్ళీ కటింగ్ బ్లేడ్లు అన్నీ ఉన్నాయి చూడండి. మామూలుగా ఎలక్ట్రిక్ ఏం కావాలో, కరెంట్ పనులకి ఏమేమి కావాలో అన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడైతే మనం తీసుకోవచ్చు, చాలా తక్కువ ఉంటాయి ఇక్కడైతే. చాలామంది ఇక్కడ నుండి తీసుకువెళ్ళేసి అంగడిలో నుండి ఎక్కువ లాభాలకు అనేది వ్యాపారం చేస్తూ ఉంటారు. ఈ బ్యాగులు కూడా చాలా తక్కువ. ఈ పక్క నల్ల కలర్ బ్యాగులు అనేవి, బ్లూ కలర్ బ్యాగులు అయితే కొంచెం రేట్ ఎక్కువ, ఇవి కొంచెం తక్కువ అన్నమాట. ఇంకా ముందుకు వెళ్దాము. చూడండి ఎలా ఉందో ఇక్కడైతే. జిమ్కి కావాల్సిన అంటే మామూలుగా ఎక్సర్సైజ్ చేయడానికి అయితే వస్తువులు అనేవి దొరుకుతున్నాయి చూడండి. ఇక్కడ కూడా చాలా తక్కువ ఉంటుంది, అంటే ఆల్రెడీ యూస్ చేసిన లాగానే ఉన్నాయి చూస్తూ ఉంటే అయితే. ఇంకా ముందుకు వెళ్ళేసి నేను చూపిస్తాను వీడియో అనేది ఫుల్గా చూడండి. ఇక్కడ వచ్చి మామూలుగా లైట్లు మీద అమ్మేస్తున్నారు. చిన్న బల్బులు వచ్చి నూరు రూపాయలకి మూడు అన్నమాట. పెద్ద బల్బులు వచ్చి నూరు రూపాయలకి రెండు ఇస్తారనమాట. ఇక్కడ డెక్లో గిన అమ్మేస్తున్నారు చూడండి. మామూలుగా జేబిఎల్ దిగిన జేబిఎల్ది జేబిఎక్స్ది చూడండి ఎంత బాగున్నాయి డెక్కలు అనేది ఇక్కడైతే చూసుకుంటే. ఇవి బాగుంటాయి, ఎందుకంటే ఇవి కొత్త ఇంకా యూస్ చేసినట్లు లేదు చూస్తుంటే. పక్కనే ప్యాంట్లు అవి కొత్తగానే ఉన్నాయి ప్యాంట్లు అనేవి చూసుకున్నట్లయితే. పక్కన చెప్పుల కుప్ప అనేది వేశారు చూడండి. ఇవి బాగున్నాయి చెప్పులు అనేవి కొత్తగానే ఉన్నాయి, ఇంకా యూస్ చేసినట్లు లేవు. ఇక్కడ మామూలుగా ఇంటి ముందర వేసుకునే మ్యాట్లు గిన్నె చూడండి, అవి హండ్రెడ్కి మూడు అంట, అంటే వంద రూపాయలకు మూడు అన్నమాట అవి మ్యాట్లు గిన. ఇక్కడ ప్యాంట్ వచ్చి మామూలుగా అంగడి రేట్లో ఉన్నాయి ఇక్కడైతే మూడు వందలు మూడు వందల యాభై అనేది అమ్ముతూ ఉన్నారు. నాలుగు వందలు కూడా అమ్మేస్తున్నారు. ఇక్కడ స్వెటర్స్ గిన ఉన్నాయి. స్వెటర్స్ కూడా ఒకే రేట్ ఉంటుంది అన్నీ, ఏదైనా ఎత్తుకోవచ్చు, అంటే ఫిక్స్డ్ రేట్ ఉంటుంది, ఏవైనా ఎత్తుకోవచ్చు అన్నమాట. ఇక్కడ వైర్లు గిన అమ్మేస్తున్నారు చూడండి. ఇక్కడ వైర్లు గిన ఉన్నాయి, మొబైల్ ఉన్నాయి చూడండి. వైర్లు కూడా ఇలా ఏరుతున్నారు ఇక్కడైతే.
ఈ సైడ్ చూద్దాం, ఈ సైడ్ ఏమేమి ఉన్నాయో. ఇక్కడ దోమలు చంపే బ్యాట్లు గిన ఉన్నాయి. ఇక్కడ అక్కడ చూడండి మామూలుగా మొబైల్లో గిన, ఇక్కడ ల్యాప్టాప్స్ వైర్లు గిన అన్నీ ఉన్నాయి. ఇక్కడ వైర్లు గిన ఉన్నాయి చూడండి. నేనైతే ఇక్కడైతే డ్రోన్ అనేది ఎదుగుతూ ఉన్నాను, డ్రోన్ అనేది ఏదైనా దొరుకుతుందేమో అనేసి, కానీ డ్రోన్ అయితే దొరకటం లేదు. ఇక్కడ మామూలుగా ఇది కూడా అమ్మేస్తున్నారు చూడండి. ఇక్కడైతే అన్ని వైర్లు ఎత్తి చెక్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే బాగుండేది చూసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ యూస్ చేసినవే ఉంటాయన్నమాట. ఇక్కడ వైర్లు మొబైల్స్ అనేవి అనేది సెకండ్స్లో సెకండ్స్లో అమ్మేవి అనమాట. ఇక్కడైతే ఇక్కడ స్విచ్ బోర్డ్ ఇది మామూలుగా చిన్న చిన్న సెల్స్ ఉంటాయి కదా, వాటికి ఛార్జింగ్ చేసుకునేది. ఇక్కడ చూడండి అంకుల్ చెక్ చేస్తున్నారు. అది మనం ఆల్రెడీ అంటే యూస్ చేసి పారేస్తాం సెల్స్ అనేవి. అలాంటిది ఏదైనా తీసుకుంటే మనం ఛార్జింగ్ వేసుకుని అనేది యూస్ చేయొచ్చు మళ్ళీ రిటర్న్ అనేది. ఇక్కడ మామూలుగా కీప్యాడ్లు కూడా ఉన్నాయి. ఇక్కడైతే వీడియో అనేది తీసుకుంటే వాళ్ళు తిడతారు అనమాట. చాలా జాగ్రత్తగా తీసుకోవాలి తెలియకుండా. చూడండి ఆయన చూస్తున్నాను, నేను టక్కన వచ్చేసాను ఈ సైడ్ అనేది.